హరి ఓం శివం. అందరికీ శుభోదయం. జాతకంలో రకరకాల గ్రహ సంబంధిత బాధలకి పరిష్కార మార్గాలుగా గ్రహ జపములు అండ్ కొన్ని హోమాల్ని ప్రత్యేకంగా సూచించడం జరుగుతుంది. కానీ ఈ గ్రహ జపాలు, ఈ హోమాలు ఇవన్నీ కూడా చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. కాబట్టి ప్రతి సంవత్సరం గత ఐదు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా మనం ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమాన్ని ఒక లక్ష ఇరవై వేల నవగ్రహ జపములు, ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు వేల నక్షత్ర జపములు, గణపతి, సుదర్శన, మహామృత్యుంజయ, చండి, నవగ్రహ హోమములు, ప్రతిరోజు రుద్రాభిషేకములు, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా మూడు రోజుల కార్యక్రమంగా చేయడం జరుగుతుంది. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవయో తారీఖు మొదలుకొని ఇరవై రెండో తేదీ వరకు, అంటే డిసెంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు మూడు రోజులు కూడా ఈ అద్భుతమైన కార్యక్రమం మేడిపల్లి శివాలయంలో, అంటే బోడుప్పల్ దాటిన తర్వాత మేడిపల్లి శివాలయంలో, గూగుల్ లొకేషన్లో మీకు మేడిపల్లి శివాలయం అని టైప్ చేస్తే లొకేషన్ వచ్చేస్తుంది. ఎవరైతే గ్రహ సంబంధిత బాధలు ఉన్నాయని మీకు ఎవరన్నా జ్యోతిష్య గురువులు సూచించినట్లయితే, గ్రహ జపములు శాంతులు చేయించుకోవాలి అనుకున్నట్లయితే, విడిగా చేయించుకుంటే చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాబట్టి మనం ప్రతి సంవత్సరం చేసే సామూహిక కార్యక్రమంలో పాల్గొండి. గురుగారు, ఇది సామూహిక కార్యక్రమం కదా, మరి ఏ విధమైన ఫలితం ఉంటుంది అని అడగచ్చు. చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే, సామూహికంగా డబ్బులు కట్టాము, మనం వాటి గురించి వదిలేసాము, ఓకే, వాళ్ళు ఏదో ప్రసాదం పంపించారు తిన్నాము అంటే దాని యొక్క ఫలితం చాలా తక్కువ ఉంటుంది. కానీ మరీ మరీ మీకు నేను చెప్పే సూచన ఏంటంటే, ఈ మూడు రోజులు జరిగే కార్యక్రమం మీరు దగ్గర ఉండి ఆ మూడు రోజుల కార్యక్రమంలో పాల్గొని ప్రతిరోజు కూడా జపజలాన్ని తీర్థాన్ని మీరు తీసుకోవడం, ప్రసాదంగా తీసుకోవటం, ఆ హోమాలలో అంటే హోమాలు జరిగే ప్లేస్లో మీరు కూడా ఉండటం, వీటన్నిటి వలన కూడా కొంతవరకు మీకు లబ్ధి చేకూరే ఆస్కారం ఉంది.
అలాగే అంటే మరి ఈ లక్ష ఇరవై వేల జపాలు నవగ్రహాలకి, ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు ఇరవై ఏడు వేల జపాలు. ఈ యొక్క జపాలలో సంకల్పంలో మన గోత్రనామాలు సంకల్పించుకోవడానికి ఒక వ్యక్తికి ఆరు వందల రూపాయల గురుదక్షిణగా చెల్లించండి. మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి. మీ కుటుంబంలో అంటే ఒకే గోత్రంలో నలుగురు వ్యక్తులకి కావాలంటే కనుక ఒక వెయ్యి తొమ్మిది వందల రూపాయలు, నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ గురుదక్షిణగా చెల్లించి మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఇవి కాక గురుగారు మాకు జాతక దోషాలు చాలా దారుణంగా ఉన్నాయి, మేము ఈ హోమాల్లో కూడా ప్రత్యేకించి పాల్గొవాలనుకుంటున్నాము అని అనుకునే వాళ్ళు నన్ను సంప్రదించండి. కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేను పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఇరవై రెండవ తేదీ అంటే చివరి రోజు నవగ్రహ శాంతి హోమము. ఓకే, ఆ రోజు నవగ్రహాలకు సంబంధించిన దానాలు కూడా మనం బ్రాహ్మణోత్తములకి ఇవ్వవచ్చు. అంటే మన జాతకంలో ఏ ఏ గ్రహాలకు సంబంధించిన బాధలు ఉన్నాయో చూసుకొని వాటికి సంబంధించిన ధాన్యాన్ని, కేజీంబావు ధాన్యాన్ని, ఓకే, దానికి సంబంధించిన వస్త్రాన్ని కూడా మనం ఒక నూట ఒక్క రూపాయి గురుదక్షిణగా పెట్టి, అంటే నవగ్రహాల్లో అన్ని గ్రహాలకి ఎనిమిది గ్రహాలకి నూట ఒక్క రూపాయి దక్షిణగా పెట్టి ఇవ్వవచ్చు. నల్ల నువ్వులు అంటే శని శనిగ్రహానికి సంబంధించిన దానానికి మాత్రం ఐదు వందల ఒక్క రూపాయి గురుదక్షిణగా పెట్టవలసి ఉంటుంది. ఓకే, మిగతా ఏ ధాన్యానికైనా కూడా నూట ఒక్క రూపాయి గురుదక్షిణగా పెట్టి మీరు అక్కడ వేద పండితుల యొక్క ఆశీర్వచనం తీసుకొనవచ్చు. ఓకే, అంటే మనం సింగిల్గా విడిగా ఈ యొక్క కార్యక్రమం చేసుకోవాలి, పరిహారం చేసుకోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాబట్టి ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాన్ని అందరూ వినియోగించుకోండి. ఈ నెల పంతొమ్మిదో తారీఖు లోపు మీ యొక్క గోత్రనామాల్ని నమోదు చేసుకోండి. నమోదు చేసుకోవడమే కాకుండా మీరు ప్రత్యక్షంగా మూడు రోజులు ఆ కార్యక్రమంలో పాల్గొని మీ జాతకంలో ఉన్న దోషాలు తొలగింపబడి మీరు మంచి అభివృద్ధిలోకి రావాలని ఆ సర్వేశ్వరుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మరి కొంతమందికి కుదరచ్చు, కుదరకపోవచ్చు. అంటే అవుట్ ఆఫ్ స్టేషన్లో ఎక్కడైనా ఉండొచ్చు, లేదా వేరే దేశంలో ఉండొచ్చు.
గురుగారు మేము గోత్రనామాలు చదివించుకుంటే మాకేమైనా ఫలితం ఉంటుందా? ఎప్పుడు కూడా శాస్త్రంలో మనం ఏ పూజలో అయినా సరే సంకల్పంలో మన గోత్రనామాలు చెప్పించుకుంటే ఫలితం ఉంటుంది, కానీ అది కొంతవరకు మాత్రమే. ఓకే, ఆ కొంతవరకు ఫలితం మాకు దక్కినా చాలు అనుకునే వాళ్ళు, అంటే రాలేని వాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొవచ్చు. వారి యొక్క పూర్తి అడ్రస్ పంపిన యెడల వారికి నవగ్రహ జపాలు, నక్షత్ర జపాలు చేసిన జలాన్ని ప్రసాదంలో కలిపి ఆ ప్రసాదాన్ని మనం పోస్ట్ ద్వారా వారికి పంపించడం జరుగుతుంది. ఇటువంటి అద్భుతమైన కార్యక్రమం మనం ప్రతి సంవత్సరం చేస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు మార్గశిర మాసం, మాసానాం మార్గశీర్షోహం. ఓకే, మాసాలలో మార్గశీర్షమే నేనని చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఇటువంటి అద్భుతమైన మాసంలో ఈ యొక్క బృహత్ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. అందరూ తప్పకుండా పాల్గొండి, ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకోండి. ఇరవై రెండవ తేదీ అంటే లాస్ట్ రోజు ఆదివారం అవుతుంది. ఆ రోజు కార్యక్రమం పూర్తి అయిపోయింది. అంటే ప్రతిరోజు కూడా ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు మూడు రోజులు కూడా ఉదయం ఏడు గంటల నుంచి పదకొండు గంటల వరకు కూడా కార్యక్రమం ఉంటుంది. అప్రాక్సిమేట్లీ ఇంకా వన్ అవర్ ఎక్స్టెండ్ అవుతుంది, తక్కువలో అవుతుంది. ఓకే, ఇరవై రెండో తేదీ మాత్రం మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా ఈ కార్యక్రమం అనేది ఉంటుంది. ఇరవై రెండో తేదీ మొత్తం కార్యక్రమం అంతా పూర్తయిన తర్వాత అన్నప్రసాద వితరణ. ఓకే, మనం అందరం కలిసి కూడా అక్కడ అన్నప్రసాదం తీసుకొని మనం అక్కడి నుంచి బయలుదేరడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి. మీ జాతకంలో ఉన్న గ్రహ దోషాల నుంచి, ఇతర దోషాల నుంచి తప్పించుకొని లేదా కొంతవరకన్నా ఉపశమనం కలిగించుకొని మీ జీవితాల్లో అభివృద్ధి పదంలో నడవాలని నా తల్లి ఆ మహాగౌరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హరి ఓం శివ.